హాయ్ ఫ్రెండ్స్, నా పేరు చిమ్మిరి బాలకృష్ణ, ప్రజా సమస్యల పరిష్కార వేదిక. 40 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీకి సేవ చేసిన దానికి మా కుటుంబానికి మంచి గౌరవం తగ్గింది. నా మీద, మా తండ్రి గారి మీద SC ST atrocity case, false case నమోదు చేశారు. ఇది ఫాల్స్ కేసు అని నువ్వు ఎలా ప్రూవ్ చేస్తున్నావు అని చెప్పి అనొచ్చు. దానికి అబ్బాయి ఎవిడెన్స్ కూడా నాకు దగ్గర ఉంది. కానీ నేను ప్రతిపాదించిన, నేను బలపరిచిన, నా వంతు కృషి చేసి గెలిపించిన పార్టీ మీద నిందలేయటం, చిన్నబుచ్చి ముందుకు తీసుకురావటం నా అభిమతం కాదు. కానీ నా భావ ప్రకటన స్వేచ్ఛని వ్యక్తిగతంగా డిఫెండ్ చేసుకోవటం నా ఉంది కాబట్టి నేను ప్రయత్నం నేను చేస్తున్నాను. ఏ తప్పు చేయకుండా అన్యాయంగా నా మీద SC ST case పెట్టారు. దీనికి సంబంధించిన ఎవిడెన్స్లు మొత్తం ఉన్నాయి. ఆ టైంలో ఏం జరిగింది, ఎక్కడ జరిగింది, ఆ రికార్డ్స్ మొత్తం, టెక్నాలజీ మొత్తం ఉంది. కెమెరాలు ఎక్కడ పెట్టాము, టెక్నాలజీ ఎక్కడి నుంచి చేసాము, ఏ శాటిలైట్ నుంచి రికార్డ్ చేసాము, ఎక్కడి నుంచి చేసాము, అంత టెక్నాలజీ మొత్తం ఉంది. ఏం వదిలిపెట్టే పరిస్థితి అన్నీ బయట, అన్నీ స్టెప్ బై స్టెప్ బయటకు వచ్చేస్తాయి. ఇప్పటికైనా మారితే బాగుంటుంది. అధికారుల ఇన్వెస్టిగేషన్కి నేను పూర్తిగా సహకరిస్తాను. ఎవరికి నేను ఇబ్బంది కాదు. సరే గమనించండి, వాస్తవాలు ప్రకటించండి, వాస్తవాలు చేయండి. ఇన్వెస్టిగేషన్ కూడా లేకుండా ఎఫ్ఐఆర్ కట్టారు. ఎవరు ప్రోద్బలం ఉంటే చేశారు. 21వ తారీఖు జరిగిన దానికి 27వ తారీఖు మధ్యాహ్నం కేసు రిజిస్టర్ చేశారు. వారం రోజుల తర్వాత కేసు రిజిస్టర్ చేశారు. సరే చెప్పుకోవచ్చు, రకరకాలు చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఆ కంప్లైంట్ ఎక్కడ టైప్ చేయింది, ఎక్కడ ప్రింట్ అయ్యింది, ఎవరు చేశారు, ఎవరో స్కెచ్లు వేశారు, అన్నీ ఉన్నాయి. వాస్తవానికి నేను ప్రతిపక్షానికి ఆయుధం కాకూడదని చెప్పేసి నేను అభ్యర్థిస్తున్నాను. ఎప్పటికైనా మారితే బాగుంటుంది. ధన్యవాదాలు.